వాక్యాన్ని చదవాలి. దేవునికి స్తోత్రం. జాగ్రత్త వినండి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించాలి, జీవము గల దేవుని సంఘములో మన ప్రవర్తన ఎలా ఉండాలి అని దేవుడు ప్రియులారా మాట్లాడుతున్నాడు. ఏంటా మాటలంటే, ఉదాహరణకు ప్రియులారా 3:15 అంటున్నాడు, దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించవలనో అది నీకు తెలియాలని ఈ సంగతులు రాస్తున్నాను. ఎవరు రాస్తున్నారు ఈ మాటలో? ఎవరికి రాస్తున్నారు అంటే, భక్తుడైన అపోస్తులుడైన పౌలు గారు తీమోతికి రాస్తున్నాడు ఈ లేఖ. ఈ తీమోతికి రాస్తూ మాట్లాడుతున్నాడు, జీవము గల దేవుని సంఘములో జనులు ప్రవర్తన ఎలా ఉండాలి. బాబు జాగ్రత్త వినాలి, మీకే చెప్పేది ఇది, ఎక్కడికో కాదు. జీవము గల దేవుని సంఘంలో మనం ఎలా జీవించాలి అది మనకి ఖచ్చితంగా తెలియాలంటండి. ఇలాగ ప్రియులరా తెలియకపోతే దేవుని సంఘములో మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉండాలి అనే విషయాలు తెలియకపోతే మన ఎన్నాళ్ళు భక్తి చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నది. దేవుని సంఘం ఎలా ఉందంటండి, సత్యానికి స్తంభంగా ఉంది. దేవునికి స్తోత్రం. అర్థమవుతున్నాయి నా మాటలు? హలో, ఇక్కడ ఉన్నారా? స్తోత్రం. హలో, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సంఘము సత్యానికి స్తంభమై ఉంది. దేనికి స్తంభమై ఉంది? సత్యానికి స్తంభమై ఉంది. కాబట్టి ఈ సత్యానికి స్తంభమైన దేవుని సంఘము ప్రియుల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఒక మంచి ప్రవర్తన కలిగి, ఒక మంచి భక్తి జీవితం కలిగి జీవించేవారిగా ఉండాలని అపోస్తుడైన పౌలు గారు తీమోతికి రాస్తూ ఆ సంఘంతో చెప్పమంటున్నాడు. ఎలాగ ప్రవర్తించాలంటే 2వ అధ్యాయం చూడండి. 2వ అధ్యాయము 1, 2 వచనాల్లో అదే గ్రంథము అదే పత్రికలో జీవము గల దేవుని సంఘములో ఉన్న మనము చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే చూడండి, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని మిమ్మును హెచ్చరించుచున్నాను. దేవుడికి స్తోత్రం.
జీవము గల దేవుని సంఘములో ఉండేటువంటి జనులు, దేవుని ప్రజలు ఏం చేయాలంటే మొదటి మొదటి పని అందరి కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలంటే. ఎలా ఉండాలి చెప్పండి? అందరి కోసం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని, ఎందుకంటే మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి ఉండాలంటున్నాడు ఆ వచనంలో ఒకటిలో. సంపూర్ణ భక్తి కలిగి ఉండాలి, మాన్యత కలిగి ఉండాలి, నెమ్మది కలిగి సుఖంగా బ్రతుకు నిమిత్తం. ఏం కలిగి అంటండి? నెమ్మది. మనం నెమ్మది కలిగి సుఖముగా సంతోషంగా మనం కుటుంబాల్లో ఎదిగి వర్ధిల్లాలంటే, మనం దీవించబడాలంటే ఏం చేయాలంటే అండి, అందరి కోసం ప్రార్థించాలి. రాజుల కొరకు, అధికారుల కొరకు, దేశము కొరకు, ఇరుగు పొరుగు వారి కోసం, నీ పక్కన్నోళ్ళ కోసం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. జీవం గల దేవుడి సంఘం అంటే ఇది. దేవుడికి స్తోత్రం. నీ పక్కోళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? నీ ఇరుగు పొరుగుల వారి కోసం నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? నీ దేశం కోసం నువ్వు ప్రార్థించగలుగుతున్నావా? నీ శత్రువుల కోసం నువ్వు ప్రార్థించగలుగుతున్నావా? అధికారుల కోసం ప్రార్థించగలుగుతున్నావా? జీవము గల దేవుని సంఘములో ఉంటున్న మనము నెమ్మదిగాను సుఖముగాను సంపూర్ణ భక్తి మాన్యత కలిగి ఉండాలంటే, మనము సౌఖ్యముగా వర్ధిల్లాలంటే అందరి కొరకు ప్రార్థించేవారిగా ఉండాలి. ఈరోజు అందరి కోసం ప్రార్థించేవారు కొందరే ఉన్నారు, కానీ ఉన్నారో లేదో మరి ప్రియులరా, మన కోసం మనం ప్రార్థించేవారుగా మనం ఉంటున్నాం ఈ రోజున. అంతసేపు చూసినా ఎప్పుడు చూసినా ఎక్కువ శాతం నేను ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన ఏంటంటే, పాస్టర్ గారండి, నా భర్తను దీవించేలా ప్రార్థన చేయండి, నా భార్యను దీవించేలా ప్రార్థన చేయండి, నా పిల్లల్ని దీవించేలా ప్రార్థన చేయండి, నాకు అది చేయాలి, ఇది వచ్చేయాలి, అలా జరగాలి, ఇలా జరగాలి అని ఆ ప్రార్థనే చేయమంటున్నారు. కానీ ఒకరన్నా మా ఊర్లో చాలామంది రక్షించబడిన వారు ఉన్నారండి, నశించిపోతున్నారు, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అనేవాళ్ళు ఎవరైనా కనపడుతున్నారేమో అని నేను ఎదుగుతున్నాను. కానీ ఎక్కడ కనపడట్లేదు. అక్కడక్కడ ఎవరో ఒక్కొక్కరు కనపడుతున్నారేమో. దేవుడికి స్తోత్రం. జీవము గల దేవుని సంఘం అంటే, జీవము గల దేవుడు అంటే ఈ దేవుడు ఏ దేవుడు అంటే నేనా? జీవము గల దేవుడు, మాట్లాడే దేవుడు, చూసే దేవుడైనా ఆ బేల్షెజరును చూశాడు దేవుడు. ప్రవర్తన బాలేదు, తీసి పక్కన ఎట్టేశాడు అంతే. దేవుడు ఏ దేవుడు అంటే మన దేవుడైనా జీవము గల దేవుడు. అమ్మా హల్లెలూయా చెప్పాలి బాబు, హల్లెలూయా. ఈ రోజున ప్రియ దేవుని సంగమా, మన దేవుడైన జీవము కలిగిన యేసు ప్రభు ఆయన మాట్లాడతాడు. ఆయన నీ ప్రవర్తన చూస్తాడు, నీ ప్రార్థన చూస్తాడు, నీ భక్తి చూస్తాడు. నువ్వు జీవము గల దేవుని మందిరములో నీ ప్రవర్తన ఎలా ఉందో కూడా దేవుడు గమనిస్తూ ఉంటాడు.
వాక్యం టైంకి లేచి వెళ్ళిపోతున్నావా? పాటల టైంలో కూర్చుంటున్నావా? లేకపోతే ప్రార్థన చేసే టైంకి సైలెంట్గా సైడ్ అయిపోతారు కొంతమంది. ప్రార్థన చేస్తే సైడ్ అయిపోతుంటారు కొంతమంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా గమనించే ప్రతి ఒక్క విషయాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడో పరిశీలన చేస్తూ ఉంటాడు. దేవుడికి భయపడాలి మనం. దేవుడికి స్తోత్రం. అదే అంటున్నాడు ఇక్కడ. నేను చెప్తున్నానా, బైబిల్ చెప్తుంది ఈ మాటలో? బైబిల్ చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, భయము కలిగి భక్తి చేయాలి. ఏం కలిగి చేయాలి? భయము కలిగి భక్తి చేయాలి. అందరి కొరకు ప్రార్థించేవారిగా ఉండాలి సంఘం అంటే. సంఘం అంటే ఏం చేయాలి? అందరి కోసం ప్రార్థించేవారిగా ఉండాలి. ఇంకా ఎంతమంది ఆదివారం ప్రార్థనలు రాలేకపోతున్నారు, ఎంతమంది దేవుడి సన్నిధికి దూరంగా ఉంటున్నారు, ఎంతమంది దేవుడిని విడిచిపెడుతున్నారు, ఎంతమంది లోకంలో కలిసిపోతున్నారు, ఎంతమంది ఇంకా రక్షణ పొందకుండా ఉంటున్నారు. వాళ్ళందరి కోసం ప్రియులరా కన్నీరు కార్చేవారిగా సంఘం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, కన్నీరు కార్చే సంఘంగా ఉంటున్నావా? నీ వారి కోసం, లేదా నీ ప్రజల కోసం, నీ దేశం కోసం, నీ గ్రామం కోసం, నీ బంధువుల కోసం, రక్షించబడిన నీ వారి కోసం, నీ కుటుంబం కోసం కన్నీరు కార్చి ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే సంపూర్ణ భక్తి అంటే. నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకోవడం సంపూర్ణ భక్తి కాదు. ఏంటండి? నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకోవడం సంపూర్ణ భక్తి కాదు. నీ ఎదుటి వారు బాగుండాలి. ఏం బాగుండాలి? యేసు ప్రభు ఎంత మంచి దేవుడో చూడండి. అందుకే యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడింది. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు కొందరికి ప్రభు అంటలేదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. యేసుక్రీస్తు అందరి కొరకు ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తు అందరూ బాగుపడాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రియులరా, లోకములో ఉండేటువంటి ప్రియులరా మనుషులు మేమే బాగుండాలి, మాదే బాగుండాలన్న మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ నా దేవుడని యేసు ప్రభు అందరికీ దేవుడు, అందరూ బాగుండాలి. హల్లెలూయా. ఈ మధ్యన కొటేషన్ పెట్టుకుంటున్నారు వాట్సాప్లో స్టేటస్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మంచిదే. అందరూ బాగుండాలంటే ముందు ఏం చేయాలి? అందరి కోసం కన్నీరు గాచి ప్రార్థన చేస్తే అందరూ బాగుంటారు, అప్పుడు నువ్వు కూడా బాగుంటావు. అదే ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు. ఇది జీవము గల దేవుని సంఘములో జనులు చేయాల్సిన పని. ఇది మంచి భక్తి ప్రియులరా, అది దేవునికి ఇష్టమైనటువంటి భక్తి, అది సంపూర్ణమైన భక్తి అని దేవుడు చెప్తున్నాడు. 4వ అధ్యాయం చూడండి, అదే పత్రికలో 4వ అధ్యాయం 11, 12 వచనములో రెండవ మాట చెప్తున్నారు. జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించాలంటే అక్కడ అంటున్నాడు చూసారా, ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము. తీసారా 4వ అధ్యాయం 11వ వచనం, నీ యవనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. హల్లెలూయా. ఏం చేయాలంటండి? జనులు, సంఘము ఏం చేయాలి? అన్ని విషయాలలో విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. ఎన్ని విషయాల్లో? ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఏమేమి ఎన్ని చెబుతున్నాడు అక్కడ? ఒకటోది ప్రియులరా, మాటలో. ఎందులో ఉండాలంటే అండి? మాటలో. ఇది కేవలం యవనస్తులకి మాత్రం కాదు, ఇది జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించవలెనో అంటున్నాడు అక్కడ. అంటే అక్కడ కేవలం యవనస్తులకి మాత్రమే అనుకోవద్దు, చాలామంది పొరబడతారు ఈ విషయం. యవనులు మాత్రమే అంటే యవనులు మాత్రమే ఒళ్ళు దగ్గరెట్టుకు ప్రవర్తించి మిగిలిన వాళ్ళు నోరు జారి తిట్టేమంటున్నారా పక్కోళ్ళని? కాదు ప్రియులరా. అలా తిడితే ఏమవుద్ది? ప్రియులరా, యవ్వనులకే చెప్పాడండి దేవుడు, మధ్య వయసులకు చెప్పలేదండి, ఆ వృద్ధులకు దేవుడు చెప్పలేదండి, పిల్లలకు దేవుడు చెప్పలేదండి, యవ్వనస్తులకి చెప్పాడని చెప్పేసి ప్రియులరు ఎదుటోడితో ప్రియులరు ఇష్టం వచ్చినట్టు గొడవ ఆడితే ఏమవుద్ది? బంధాలు విడిపోతాయి. సమాజంలో ప్రియులరా భయంకరమైన పరిస్థితులు, కుటుంబాలు విడిపోతాయి, సమాధానం ఉండదు. ప్రియులరు ఎంత మంచి మాటలు దేవుడు చెప్తున్నాడు. మనము సుఖముగా బ్రతుకు నిమిత్తము వీటిని చెయ్యాలి. దేవునికి స్తోత్రం. మనము సుఖముగా దేవునిలో వర్ధిల్లు నిమిత్తము జీవము గల దేవుని సంఘములో జనులు చేయాల్సిన ప్రియుల రెండో పని ఏంటంటే మాటలో, ఓ ప్రియులర ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో, అన్ని విషయాల్లో కూడా విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. దేనికి మాదిరిగా ఉండాలంట? విశ్వాసులకు మాదిరి. అమ్మా జాగ్రత్త వింటున్నారా? విశ్వాసులకు మాదిరి ఉంటుందా నీ మాటలో? విశ్వాసులకు మాదిరి కలిగిన ప్రవర్తన ఉంటుందా? లేదా అక్కడెక్కడ లింకులు ఇడేస్తున్నావా? ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నా, నీ మాట ద్వారా దేవుడు బిడ్డకు తగినట్టి మాదిరి ఉంటుందా నీలో? నీ మాట ద్వారా ఎంతమంది గాయపరచబడుతున్నారు? ఈరోజు కొందరు మాటలు మాట్లాడితే ఏంటండి ప్రియులారా గుండెలు గాయమైపోతాయి కొంతమందికి. నీ మాటలు ఎలా ఉంటున్నాయి? విశ్వాసులకు తగిన మాదిరి ఉంటుందా నీ మాటలో? నీ ప్రవర్తనలో విశ్వాసులకు తగిన ప్రవర్తన ఉంటుందా? మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో విశ్వాసులకు తగిన మాదిరి కనపడకపోతే సుఖంగా జీవించలేవు నువ్వు. ఏం చేయలేవండి మనం, ఏం చేయలేం. ఈ మాట వాక్యం చెప్తున్నారు కదండి, మీకు కాదు మాకే అనుకుంటున్నారేమో. ఒకవేళ వాక్యం చెప్తున్న నాకు, నా కుటుంబానికి, ప్రియులరా వింటున్నా మీకు, మీ కుటుంబాలకి, యావత్ దేవుని ప్రజలందరికీ దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నీ మాట ద్వారా గాయపరచబడకూడదు. ఎవరు కూడా ఏం చేయబడకూడదు? గాయపరచబడకూడదు. ఈ రోజున ప్రియులారా, మన ప్రవర్తన విశ్వాసులకు మాదిరిగా ఉంటుందా? లేకపోతే ఈవిడే విశ్వాసం అండి బాబు, ఈవిడ ఇలాంటి విశ్వాసని ఎక్కడ చూడలేదు అని అనేలాగా అనిపించుకుంటున్నావా? అలాగాని ఒకవేళ జీవిస్తున్నాం మనం. ఈవిడేం భక్తురాలండి బాబు, ఇలాంటి చాలా కొంతమందిని చూసి కొంతమంది ప్రవర్తనలు చూసి కొన్ని చోట్ల అంటూ ఉంటారు. ఏమంటారంటే, ఈ దేవుడు గుడికి వెళ్తుంది కానండి ఇప్పటికీ ఏటండా ఇప్పటికీ మాట మారలేదు, క్రియలు మారలేదు, ప్రవర్తన మారలేదు. కానీ ఒక ఆవిడ ఈ మధ్యకాలంలో పాట నా మాట మారింది, స్టైలు మారింది, చూపు మారింది, ఇది ట్రెండ్ అయిపోయింది బాగానే. ఇప్పుడు గమ్ముని ఆన్లైన్లో పాడుతున్నాను, మళ్ళీ ఆవిడ కట్టింటుందో ఏంటో తెలియదు కానీ దేవుడికి స్తోత్రం. అదే నేను ఆ సహోదరిని తప్పుడు పట్టలేదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ప్రియులరా, కేవలం మాటల్లో మారడం కాదు, మన మాట ద్వారా ఎదుటోళ్ళు గాయపరచబడకూడదు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రవర్తన ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. మారడం అంటే అది, విశ్వాసులకు మాదిరిగా మారాలి నువ్వు. స్టైల్లో మారడం కాదు, మాటల స్టైల్లో మారడం కాదు. ఒక ఆవిడ ఏం చేసిందంటే, నువ్వు మారాలి, నూతన సంవత్సరంలో నూతన పరచబడాలి, రూపాంతరం చెందాలని పాస్టర్ గారు వాక్యం చెప్తే, ఈవిడ ఇంటికి వెళ్ళి ప్రతిదీ నూతనంగా ఉండాలి ఇక్కడి నుంచి నువ్వు అంటే, ఇంటికి వెళ్ళి ప్రియులారా చేటలో బియ్యం వేసుకుని ఏరుతుందట. ఏంటండి, ఒడ్లుని రాళ్ళు ఉంటాయి కదా, చేటలో బియ్యం వేసుకుని చెరుక్కుంటుంది. చెరుక్కుంటే మధ్యలో రాళ్ళు ఇవి వస్తుంటాయి కదా, రాళ్ళు ధాన్యం గింజలు లాంటి కొన్ని కొన్ని ఒడ్లు వస్తుంటాయి. అప్పుడు చెరిగేవారు, మరి ఇప్పుడు జరుగుతున్నారు లేదు చేటలు వేసి చెరిగి అలాగే ఇసిరితే కోళ్ళు వచ్చి అంటే మీదకి వచ్చేస్తుంటే చో చో అని కొట్టేదాన్ని ముందు, చో చో అని కొట్టేదాని బదులు ఇప్పుడు మార్చేసింది, వెరైటీ కొత్తగా మారమన్నారని పాస్టర్ గారు స్రో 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 అంటుందండి. ఏంటంటుందండి? సో సో అని దాని బదులు స్రో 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 అంటుంది. నూతనంగా మార్చబడిపోయింది. ఇంకా ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, అది కాదు మారడం. మన మాటలో ఆ స్టైలు, పదం, ఫాంట్ మారడం కాదు, విశ్వాసులకు మాదిరిగా ఉండాలి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. జీవము గల దేవుని సంఘములో ఉన్న మనము సంపూర్ణ భక్తి కలిగి సుఖముగా జీవించాలంటే మాటలోను ప్రవర్తనలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. ప్రేమలో విశ్వాసులకు మాదిరి ఉండాలి. ప్రేమ, ప్రేమ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే వ్యక్తిగా ఉండాలి నువ్వు నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ ప్రేమ చూపించలేని వారమైతే దేవుడు ప్రియులరా ఆయన ఇష్టపడ్డంటండి. మత్తయి సువార్త 24, 25 అధ్యాయంలోనికి వెళ్ళిపోతే యేసు ప్రభు ఆయన దిగి వచ్చినప్పుడు ఆయన అంటాడంట, నేను దిగంబరిగా నీ యొద్దకు వచ్చాను, ఆకలితో నీ యొద్దకు వచ్చాను, నువ్వు నాకు భోజనం పెట్టలేదు కాబట్టి, నేను నాకు వస్త్రం ఇవ్వలేదు కాబట్టి, ప్రేమ చూపించలేదు కాబట్టి, గిన్నెలు సన్నీళ్ళు కూడా ఇవ్వలేదు కాబట్టి నువ్వు నా రాజ్యానికి అర్హుడు కాదు, అర్హురాలు కాదు, పోండి బయటకు అతలుగా అంటాడంట దేవుడు. ఈ రోజున ప్రియ దేవుని సంగమా, దేవుని ప్రేమ నీలో కనబడకపోయిందంటే విశ్వాసులకు మాదిరిగా జీవించినట్టు లెక్క అని దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. విశ్వాసమును కూడా పెంపారు చేయాలంట. ఏం చేయాలంటండి? విశ్వాసములో కూడా ఎదగాలి మనం. దేవుని ప్రజలంటే అలాగ జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ఇంకో మాట, ఈ మాటలన్నీ కూడా వివరించడానికి సమయం లేదు కానీ అదే అధ్యాయం 7, 8 వచనాల్లో చూడండి, ఇంకో మాట అంటున్నాడు. జీవం గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించాలంటే, ఏం చెయ్యాలంటే 7వ వచనం అంటున్నాడు, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము. దేవునికి స్తోత్రం. ఏం చేయాలంట? విడిచిపెట్టాలంట. అమ్మా ఏం విడిచిపెట్టాలి? అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లు. ఏ ముచ్చట్లు అంటే ఇవి? ముసలమ్మ ముచ్చట్లు. ముసలమ్మ ముచ్చట్లు కట్టిబెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, ముసలమ్మ ముచ్చట్లు కట్టిపెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింట తలుపు తట్టి యేసయ్య ఊసే చెప్పమ్మా, ఊరుకునే ఉంటే తప్పమ్మా. హల్లెలూయా. ఏం చే దీక్షతో నడుము కట్టి అందరికీ దేవుని సువార్తను ప్రకటించేవారుగా ఉండాలని పాటలో రాయబడి. ఇక్కడేమో దేవుడు ఏమంటున్నాడో, విసర్జించాలి అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు.
ఖాళీగా ఉంటే మనం ఏం చేస్తాం? ప్రియులారా, ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి కొంతమంది ఏం చేస్తుంటారంటే, ఖాళీగా ఉంటే కాకులా కావు కావు అంటుంటారు. పక్క ఇంటి మీద ఆలేస్తుంది కాకి. ఏం చేస్తుందండి? కాకులు ఆలేసినట్టు ఆలేస్తారు. వాలేసిన తర్వాత ఊరుకుంటారా? ఆ కాకి ఏం చేస్తుంది? కావు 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 అని అరిసినట్టు అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు ప్రారంభిస్తారు. ఏ ముచ్చట్లు అంటే ఇవి అపవిత్రమైనవి. ఈ ముసలమ్మ ముచ్చట్లు ఎలాంటివంట? అపవిత్రమైనవి. ఇవి మనల్ని విశ్వాసులకు మాదిరిగా చెయ్యవు, ఇవి మనకి దీవెనకరంగా చెయ్యవు, మన కుటుంబాన్ని ఆశీర్వాదంలోనికి ఏమి నడిపించవు. దీని వలన ఏమీ ఒక రూపాయి వచ్చి మనకు ఉపయోగపడదో, ఏమి రాదో. కానీ ఏం తగులుతుందో తెలుసా? లేనిపోని పాపం మూట కట్టుకుంటారు, లేనిపోని శాపాన్ని తెచ్చుకుంటారు. ఆ ఇంట్లో ఈ ఇంట్లో చెప్పి, ఈ ఇంట్లో ఆ ఇంట్లో చెప్పి, అక్కడిక్కడ ముడేసేసి కొండాలు. ఏంటి చెప్పండి వీళ్ళు? కొండాలు కొండాలు. ఇంకా అలాంటి జీవితం ఏమన్నా ఒకవేళ నీలో మనలో ఉంటుందేమో. దేవుడు మనతో అంటున్నాడో, ఒకవేళ ఉంటే దేవుడు ఏం విసర్జించాలి, విడిచిపెట్టాలి. ఈ 2025వ సంవత్సరంలో జీవము గల దేవుని సంఘములో ఉంటున్న నీవు నీ ప్రవర్తనలో, మాటలో, క్రియల్లో ప్రియులర దేవుని ప్రజలకు మాదిరిగా, విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. మూడవది ప్రియులరా, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విడిచిపెట్టి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకోవాలి. ఏం చేయాలంట? దైవభక్తి విషయంలో సాధకం చేసుకోవాలి. ముసలమ్మ ముచ్చట్లకైతే ఏం సాధకం చేయక్కర్లేదు. ఆడికి వెళ్ళి మనిషిని కలిస్తే చాలు, ఆటోమేటిక్గా మాటలన్నీ వచ్చేస్తాయి, చెప్పక్కర్లేదు ఇంకెవరికి. ఎవరికైనా సువార్త చెప్పమని నాలుగు మాటలు చెప్పమంటే దానికి మాత్రం చాలా ప్రాక్టీస్ ఉండాలి, చాలా నేర్చుకోవాలి, టైం పడుతుంది. దైవభక్తి నేర్చుకోవాలంటే సాధకం చేయాలి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని భక్తిని సాధకం చేసుకోవాలి. ఏంటి, ఏం భక్తి అది? ఉపవాసం ఉండడం సాధకం చేయాలి, వాక్యాన్ని చదివి ధ్యానించడం సాధకం చేయాలి, ప్రార్థన గంటలు గంటలు ప్రార్థించడం సాధకం చేయాలి. లేకపోతే ప్రియుల మోకాళ్ళ మీద ప్రియులరా 2-3 గంటలు నిలబడి ప్రార్థన చేయాలంటే కూడా సాధకం చేయాలి, ప్రాక్టీస్ ఉండాలి. కొంతమంది 2 గంటలు కాదు, గంట కాదు కదా, 10 నిమిషాలు మోకాళ్ళ మీద నిలబడమని నిలబడగలుగుతున్నారు చాలామంది. ఈ రోజున ప్రియులరా 10 నిమిషాలు కూడా మోకాళ్ళ మీద ఉండలేకపోతున్నారు. కొన్ని చోట్ల ప్రియులు వాకింగ్ చెప్పడానికి వెళ్తే ఒక 10 నిమిషాలు ఆరాధనలో నిలబడడానికి కూడా ఆ ప్రియులరు అలసిపోయి కుర్చీలో కూర్చుండిపోతున్నారు. 10 నిమిషాలు నిలబడి ఆరాధన కూడా చేయలేకపోతున్నారు, పడిపోతున్నారు అంతే, ఇంకా వికెట్లు పడిపోయినట్టు. అదే ఇక్కడ ఏదో పెద్ద జబర్దస్త్ ప్రోగ్రాం వేడేసాం అనుకోండి, ఇంకా నిలబడి ఎగిరెగిరి చూస్తారు. ఏం చేస్తారండి? ఎగిరెగిరి ఇంకా సాధకం చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి? దైవభక్తి విషయంలో సాధకం చేసుకో. అపవిత్రమైన కార్యక్రమాల్లో, పనికి మాలిన విషయాల్లో కాదు, కానీ నువ్వు సాధకం చేయాల్సింది నీకు సమయం దొరికినప్పుడల్లా ప్రార్థించుటలో, వాక్యాన్ని ధ్యానించుటలో, ఉపవాసముండటలో, మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో దేవునికి విశ్వాసులకు మాదిరిగా ఉండుటకు నిన్ను నీవు సాధకం చేసుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇలాంటి ప్రవర్తన కలిగి ఉండాలని దేవుడి మాటలన్నీ కూడా రాయించాడు. ఈ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం, 3వ అధ్యాయం, 4వ అధ్యాయంలో పిల్లలు ఈ వచనాలన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. దేవుడు చాలా చక్కని విషయాలు చేసి చెప్పారు. వీటిని కలిగి మనం జీవిస్తే మనము సౌఖ్యముగా జీవించగలుగుతాం, సుఖశాంతులతో సంతోషంగా జీవించగలుగుతాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చెప్పండి ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. అందరూ చెప్పండి స్తోత్రం, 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 స్తోత్రం. గ్లోరీ దరబ షందర బాబా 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 రిమాందర షందర లరబ షకినమాందర బాబా రిమాందర షందరి బాదర షబీందన మనన. హల్లెలూయా. దేవుని స్తుతించండి, స్తుతించండి. ప్రార్థనలో సాధకం చేయండి, దేవుని స్తుతించడంలో సాధకం చేయండి, మోకరించుటలో సాధకం చేయండి. పనికి మాలిన విషయాల్లో, ఆలోచనలో, తలంపుల్లో కాదు, కానీ దైవ భక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకోవని దేవుడు మాట్లాడినట్టుగా జీవము గల దేవుని సంఘములో ఉన్న మనము అన్ని విషయాలలో విశ్వాసులకు మాదిరిగా ఉండినట్లుగా మనల్ని మనము సాధకం చేసుకుందాం. ప్రభువా, అయా విశ్వాసులకు మాదిరిగా ఉండడం మాకు నేర్పించండి ప్రభువా అని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు, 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 యేసు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను నా ఇంటి వారు యేసు నిన్నే సేవించేదము, ఏ పరిస్థితులలోనైనా నీ వెంటనే నడచేదము. నేను నా ఇంటి వారు యేసు నిన్నే సేవించేదము, ఏ పరిస్థితులలోనైనా నీ వెంటనే నడచెదము. స్తుతియు మహిమా ఘనత ప్రభావములు, స్తుతియు మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లించెదము, నిన్నే.